హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
స్టార్ కమేడియన్ వెన్నెల కిషోర్ కొత్త అవతారమెత్తారు. సంతాన ప్రాప్తిరస్తు సినిమాలో సింగర్గా మారి అనుకుందొకటిలే అనే పాటను ఆలపించారు. డాక్టర్ భ్రమరం పాత్రలో తన గాత్రంతోనూ నవ్వులు పంచనున్నారు. ఈ పాట ఇప్పటికే ఆకట్టుకుంటోంది. స్టార్ కమేడియన్ వెన్నెల కిషోర్ సింగర్గా మారారు. ఇన్నాళ్లు తన హావభావాలతో అలరించిన ఈ కమెడియన్ ఇకపై తన గాత్రంతోనూ ఆకట్టుకోనున్నాడు. సంతాన ప్రాప్తిరస్తు సినిమాలో అనుకుందొకటిలే అనే పాటను ఆయన ఆలపించాడు. విక్రాంత్, చాందినీ చౌదరి హీరో హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రంలో గర్భగుడి వెల్నెస్ సెంటర్ నిర్వహించే డాక్టర్ భ్రమరం పాత్రలో వెన్నెల కిషోర్ నవ్వులు పంచనున్నారు. తన దగ్గరకు చికిత్స కోసం వచ్చిన కథానాయకుడికి ధైర్యం చెబుతున్న సందర్భంలో డాక్టర్ భ్రమరం పాత్ర నేపథ్యంగా అనుకుందొకటిలే పాటను ఆకట్టుకునేలా రూపొందించారు. అనుకుందొకటిలే పాట ఎలా ఉందో చూస్తే, మైనస్ అనుకుందొకటిలే దొకటిలేయైపోలేదు లేగెరే మార్చులే భ్రమరం ఫార్ములా ఫెయిలే అవదులేకళ్లే మూసుకోనన్నే నమ్ముకో అంటూ వినోదాత్మకంగా సాగుతుంది పాట. ఈ పాటను సునీల్ కశ్యప్ కంపోజ్ చేయగా బాలవర్ధన్ లిరిక్స్ అందించారు. వెన్నెల కిషోర్ ప్రొఫెషనల్ సింగర్లా పాడి ఆకట్టుకున్నారు. సంజీవ్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం త్వరలోనే రిలీజ్ కానుంది. వెన్నెల కిషోర్ తన కామెడీ టైమింగ్తో పాటు గాత్రంతోనూ మెప్పించడం అభినందనీయం. అనుకుందొకటిలే పాట సినిమాపై అంచనాలను పెంచుతోంది. సంతాన ప్రాప్తిరస్తు విడుదల కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.